Praise the lord. అందరికీ వందనాలండి. గమనించండి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 2వ వచనం మనం నేర్చుకుందాం. నేను చదువుతున్నాను, ప్రతి ఒక్కరూ శ్రద్ధ వహించండి. మనము కూడా ప్రతి భారమును, సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరుగెత్తుదము అని చెప్తున్నాడు. గమనించండి ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము కూడా ప్రతి భారమును, ఇక్కడ మనము కూడా అంటే అంతకు ముందు ఎవరో, అంతకు ముందున్నటువంటి వారు ఈ యొక్క సులువుగా చిక్కులు పెట్టు పాపాన్ని ఎంతో ప్రతి భారమును ఇవన్నీ కూడా వారందరూ జయించినటువంటి వారు. వారెవరంటే హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం మొత్తం మనం చదివినట్లయితే విశ్వాస వీరుల యొక్క చిట్టా మనకు కనబడుతుంది. ఈ విశ్వాస వీరుల చిట్టాలో మనకి అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, ఈ విధంగా తదితర ప్రవక్తలు, మోషే, ఏలియా, ఎంతో మంది ప్రవక్తలు మనకు కనబడతారు. వీరందరూ కూడా విశ్వాస వీరులు. వీరందరూ కూడా ప్రతి భారమును, సులువుగా చిక్కులు పెట్టు పాపాన్ని విడిచిపెట్టి విశ్వాసంతో ముందుకు కొనసాగారు. అందుకే వీరిని ఏమంటారంటే ఈ 11వ అధ్యాయంలో రాయబడినటువంటి వారందరినీ విశ్వాస వీరులు అని పిలిచారు. విశ్వాసాన్ని కొనసాగించినటువంటి వారు. అబ్రహాము ఎంతో విశ్వాసంతో ముందుకు కొనసాగాడు. ఇస్సాకు విశ్వాసం కలిగినటువంటి వాడు, యాకోబు విశ్వాసి, గొప్ప విశ్వాసి. ఈ విధంగా ఈ విశ్వాస వీరుల్ని మనకు చూపిస్తూ అపోస్తులైనటువంటి పౌలు గారు మనకి ఏం చెప్పదలుచుకున్నాడంటే, మనము కూడా ఏం చేయాలంటే ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి. సులువుగా చిక్కులు పెడుతుంది పాపం. ఎంత సులువుగా చిక్కు పెడుతుందంటే చిన్న మాటతోనే మనం పాపంలో పడిపోయేటువంటి అవకాశాలు ఉంటాయి. చిన్న చూపుతోనే పాపంలో పడిపోయేటువంటి అవకాశాలు ఉంటాయి. పాపంలో పడిపోవటం చాలా సులువండి. నేత్రాలు పాపంలో పడవేస్తాయి, మన నోరు పాపంలో పడవేస్తుంది. ఈ విధంగా మనం సులువుగా పాపంలో పడిపోయేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి పౌలు గారు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపాన్ని విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు, విశ్వాసమునకు కర్త ఎవరంటే, విశ్వాసమును సృష్టించింది ఎవరంటే ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభులు వారు. విశ్వాసమునకు కర్తయును దానిని కొనసాగించువాడునైనా యేసు వైపు చూచుచు. ఎవరి వైపు చూడాలి మనం? యేసు వైపు చూచుచు. మన ఎదుట ఉంచబడినటువంటి పందెములో, మన ఎదుట ఒక పందెం ఉంది. ఏమిటా పందెం అంటే పాపమును జయించడమే. పాపాన్ని మనం జయించాలి, ఈ లోకాన్ని జయించాలి, అని ఎన్నో ఆత్మలను రక్షించాలి. ఈ విధంగా మన ఎదుట ఉంచబడినటువంటి పందెంలో ఓపికతో మనం పరుగెత్తుదము. ఓపికతో మనం పరుగెత్తుదము. ఆ తర్వాత చదువుకుంటే, ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి. యేసుక్రీస్తు ప్రభువుల వారు ఆయన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకు అవమానమును నిర్లక్ష్య పెట్టాడంట. అవమానాన్ని లక్ష్య పెట్టలేదు. శిలువను సహించి, శిలువను ఏం చేశాడు? సహించాడు. దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. గొప్పగా జయించాడు, పాపాన్ని జయించాడు. యేసుక్రీస్తు ప్రభువులు వారు శరీరధారి అయినప్పుడు ఆయనకు కూడా ఫ్రీ will ఉంది. ఫ్రీ will ఉన్నా కూడా ఆయన పాపానికి ఏమాత్రము చోటివ్వలేదు. ఆయన పాపాన్ని జయించాడు. పాపాన్ని ఆయన దరికి కూడా చేరనివ్వలేదు. ఎందుకు అంటే ఆయన ఎన్ని అవమానాలు భరించినా, ఎన్ని యొక్క శ్రమలు అనుభవించినా కూడా వాటన్నిటినీ కూడా ఆనందముగా సహించాడంట. ఎందుకు ఆనందముగా సహించాడు వాటినన్నిటినీ? ముందుంచబడినటువంటి ఆనందము కొరకు, ముందుంచబడినటువంటి సంతోషం కొరకు ఆయన వాటన్నిటినీ కూడా, ఆ జరిగినటువంటి అవమానాల్ని, ఆ జరిగినటువంటి శ్రమలని, సిలువను, శ్రమను అన్నిటినీ కూడా నిర్లక్ష్య పెట్టాడు, లక్ష్య పెట్టలేదంట. ఎందుకు అంటే ఆయన ముందు ఆనందం ఉంది, ముందు సంతోషం ఉంది. మనకు కూడా పరమందు సంతోషం ఉంది. దేవుని దగ్గర మనకెంతో ఆనందం ఉంది. పరలోక రాజ్యం మన కొరకు ఎదురు చూస్తుంది. ఆ గొప్ప రాజ్యాన్ని మనం పొందుకోవాలి అంటే, ఆ గొప్ప రాజ్యంలో మనం స్థిరంగా ఉండాలి అంటే మనం ఏం చేయాలంటే, మన ముందుంచబడినటువంటి పందెంలో ఓపికతో మనం కూడా పరిగెత్తాలి. శ్రమలను, ఎన్నో నిందలను, అవమానాలను భరించాలి. పాపమును విడిచిపెట్టాలి. ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టి పాపాన్ని మనం విడిచిపెట్టాలి. యేసుక్రీస్తు ప్రభువులు వారు ఏ విధంగా అయితే దేవుని కుడి పార్శ్వమున కూర్చున్నాడో, జయించి దేవుని కుడి పార్శ్వాన్ని కూర్చున్నాడో, అదేవిధంగా మనం కూడా దేవుని దగ్గరకు ఎంతో విజయవంతంగా చేర్చబడాలని, దేవుడు మనల్ని అంగీకరించాలని, దేవుడు మన యొక్క విజయాన్ని సంతోషించాలని నేను కోరుకుంటూ, ప్రతి ఒక్కరు పాపాన్ని విడిచిపెట్టాలని, సులువుగా చిక్కులు పెట్టు పాపాన్ని విడిచిపెట్టి పందెముల ఓపికతో పరిగెత్తాలని ఆశిస్తూ మీ ప్రియ సహోదరుడు. ఆమేన్.